గ్రామ పరిపాలనా అధికారులు అని చెప్పి కొత్తగా కొంతమందిని రిక్రూట్ చేసుకున్నారు. మీకు తెలుసు కదా, మీ అందరికీ మీ గ్రామాలల్లో ఇక పాలనా అధికారి అని చెప్పి పెడతా ఉన్నారు. మనకు ఉన్నటువంటి ఆ 12,742 గ్రామాలల్లో, గ్రామ పంచాయతీలల్లో పాలనా అధికారి అని చెప్పి ఒకరిని నియమిస్తూ మరి వాళ్ళ తరపున ఇక అన్ని ప్రభుత్వ పథకాలు మరి చేరవేయడానికా, లేకపోతే ప్రమోట్ చేయడానికా, లేకపోతే ఇక వాళ్ళ అన్నీ కూడా తెలుస్తాయి, విధి విధానాలు ఖరారైపోతాయి. అయితే వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వడానికి ఈ 15 ఆగస్టుకి అంటే అవతల పెట్టుకున్నారు ఈ ప్రోగ్రాం. ఆ నియామక పత్రాలల్లా ఒక్కసారి ఇది చూడండి, ఒకసారి ఆహ్వానం ఒకసారి చూడండి. మన తెలుగుకి తెగులు పట్టింది అని చెప్పవచ్చు. మరి అసలు మన డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది? ఇక భాషకు సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. మన తెలుగు ఎట్లా ఏడిచింది అనేది ఒక్కసారి చూడుర్రి. ఇగో శుక్రవారం రోజున 4 గంటలకు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి కరకములతో, కరకములేంటి అయ్యా, కరకములే ఆడే ఉన్నాయో నేనైతే వినలేదు, మా తెలుగు సార్ చెప్పలేదు, బయట ఎక్కడ ఏ పుస్తకంలో ఏంలో కూడా నేను చదవలే. కరకములు, కర కమలములతో అనేది ఎందుకంటే పెద్ద వాళ్ళకి సంబంధించినటువంటి సంబోధించేటప్పుడు, గొప్ప వాళ్ళ గురించి సంబోధించేటప్పుడు వాళ్ళ కరాలని అంటే చేతులని కమలములతోని పోలుస్తారు, పద్మాలతోని. వాటిని పోల్చాల్సిన కర కమలములు అనాల్సిన పదాన్ని కరకములతో ఈ తప్పు అని ఇక్కడ రాసి మళ్ళా గ్రీనింగ్ తోని ఎవరో కరకమలములు అని మళ్ళీ రాసుకున్నారు. దాని తర్వాత గ్రామ పాలనా అధికారుల నియమాలు పత్రాల పంపిణీ. నియమాలు ఏందిరా అయ్యా, నియమాలు యాడున్నాయి? నియామకం కదా అది. అధికారులకు కు అటే పోయింది. ఏం తెలుగు, ఏం తెగులు, ఎటుపోతుంది, ఏం రాస్తున్నారు? ఇంకా జర్నలిస్టులకు ఏబిసిడీలు రానోడు, ఓనమాలు రానోడు జర్నలిస్ట్ అవుతాడా అని అడుగుతారు కదా. ఇలా విశ్వక్సేనుడి ముని మనుమడు తస్కస్కం బొట్లు అని చెప్పి ఒకని రాయమను, ఒక్కని రాయమను. మమ్మల్ని అనుడు కాదు, మమ్మల్ని అన్నోనికి చెప్తా ఉన్నా, విశ్వక్సేనుడి ముని మనుమడు తస్కస్కం బొట్లు అని రాయమని చూస్తా ఎట్లా రాస్తాడు. అనుమను ఒక 4 సార్లు, కానీ కనీసం నేను అన్న మాటని ఒక 4 సార్లు అనుమను, తప్పు లేకుండా. అవి రావు, కానీ అవతలోని మాత్రం అనేస్తారు ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు. ఇక్కడ చూడుర్రి, ఏందా మీ తెలుగు, ఇదేనా మీ తెలుగు? నియామకపు పత్రాలను నియమాలు పత్రాలను రాసి పడేసిర్రు. ఏందో ఈ తెలుగు, ఏమేడుసుడో. కరకములతో, కరకములే మరి ఆయన ఈ కరకమలములు అని ఆయన కూడా అనిపించినట్టుంది. ఎందుకంటే అబ్బో పోయి పోయి పద్మాలతో పోల్చా అన్న రేవంత్ రెడ్డి చేతులని అని అనుకున్నట్టుర్రు. అందుకే ఇంకా నయం, ఇంకా వేరేది భాష ఇంకో కొంచెం ఒక లెటర్ అటు ఇటు అయితే వేరే అవుతుండేది.